హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మేము దుర్గమ్మ చేసుకుంటా ఉన్నాము. దుర్గమ్మ చేసుకున్నాడు అంటే ఎప్పట్లో కోడి పిల్లని కోసుకొని మొక్కుడు కాదు, దుర్గమ్మ కొలుపు అనమాట. అది నైట్లోనే చేస్తారట, 5 సంవత్సరాలకు ఒకసారి చేస్తారట. అత్తమ్మ ఏమేం చేస్తారు ఒకసారి చెప్పండి.
దుర్గమ్మకు మేకను కొయ్యాలి. దుర్గమ్మ తెల్లందా కొలుపు కొలవాలి.
మా అత్తమ్మకు తెలంగాణ మేలుకున్నాలి అనేది ఒకటి గుర్తుకుంది. ఎందుకంటే అత్తమ్మ ఇప్పుడిప్పుడే కోడలుగా పాతవాడి, నేను కొత్త కోడల్ని కదా, నాకు చెప్పాలంటే ఫస్ట్ చెప్తాంది బిడ్డ మేలుకుండాలని.
మేలుకుండాలి, తెల్లందాకా మేలుకుండాలి. దుబ్బులైనా కొలుతా అంటాడు, ఇక చూస్తూ ఆగు. దుబ్బులైనా కొలుతా అంటాడు.
జజ్జ
దుర్గు రావే దుర్గు, దుర్గు రావే దుర్గు అంటా అంటే ఇక చూస్తూ ఆగు. తెల్లందాకా మేలుకుండాలి. తెల్లాటలో బలి పడతాడు. బలి పడడం అంటే ఏంది? మేకను కోసుడు, కోసి అన్న చాట్ల బియ్యం పోసి బియ్యంలో అది పెట్టి రక్తం పెట్టి చుట్టూరుగా తల్లుకత్తాడు.
మరి ఇది ఈ కోడి ఎందుకమ్మా మరి?
ఈ కోడి బిడారమై సంబంధం ఉంటుంది. ఈమె దుర్గమ్మ తల్లి. ఆ దుర్గమ్మ తల్లి చెల్లె, ఆ చెల్లె
ఏమే చెల్లెనా అయింది? ఈ చెల్లెనా?
దుర్గమ్మ తల్లి చెల్లె బిడారమైసమ్మ.
ఆహా
ఆ బిడారమైసమ్మకో కోడి పిల్ల, ఆ దుర్గమ్మకో మేక.
ఆహా,
అట్లా కోసుకుంటాడు.
అక్కకేమో మేక.
చెల్లెకో కోడి పిల్ల.
అయ్యో పాపం చెల్లె బాధపడదా?
చెల్లె ఏమనుకోదు.
ఆహా.
అయితే మా పెద్ద మామయ్య వాళ్ళు మేము అందరం కలిసి చేసుకుంటా ఉన్నాము.
అయితే ఒక్క మేక అయితే ఒక్క దేవుని చేస్తే మాకు తినడానికి సరిపోదు, ఎందుకంటే బలగం పెద్దగా అయింది, ఓ 20-30 మంది అయినాం. అందుకని చెప్పి ఇద్దరు దేవుళ్ళని చేస్తాను. ఇంకేం దేవుడమ్మా?
ఆ రెండు దేవుళ్ళు, ఉప్పలమ్మ ఒకటి దుర్గమ్మ ఒకటి. ఎందుకంటే ఇద్దరు పొత్తు కదా. ఓ చెరువక్క పంచుకుంటే ఏ పాట అయిద్ది ఆ కూర?
ఆహా
అందుకే ఒక్కసారే రెండు దేవుళ్ళు చేసుకుందాము నిర్ణయించుకున్నాము, అందరు సరిపోవాలని.
ఆహా, ఎందుకంటే కూర బాగా కావాలని రెండు మేకలు తెచ్చిళ్ళు, రెండింటికి కోసరన్నట్టు. ఈ
అంటే ఇప్పుడు రెండు దేవతలు చేస్తాను.
ఆ రెండు దేవతలు తెల్లారి.
మా అత్తమ్మ ఒక్కసారి రెండు పనులు కావాలి, వీళ్ళిద్దరు అట్లాంటి టైప్ అయినట్టు ఒకటేసారి రెండు పనులు జరుగుతూ ఉండాలి కదా, అట్లా రెండు పనులు చేసేస్తా ఉన్నారు అనమాట. నేను అంటే మా ఇంట్లో ఇప్పుడు దుర్గమ్మ చేసేటప్పుడు చూడడం నేనైతే ఫస్ట్ టైం. ఇదివరకు అమ్మమ్మ వాళ్ళు చేసినప్పుడు నైట్ అంతా అది ఏందో అని వెరైటీగా మస్తు మస్తు గమ్మత్ అనిపించింది కదా అప్పుడు మనకు.
మీరు నాన్ వెజ్ తిన్నారు కదా,
నానమ్మ వాళ్ళు చేసినప్పుడు, మీ అమ్మమ్మ వాళ్ళు, ఇప్పుడు మీ మా అని చెప్పాలా, ఇక నానమ్మ అంటే ఉన్నారు ఎవరు నాకు.
అంటే మా అమ్మమ్మోళ్ళు, మా అమ్మమ్మోళ్ళు
10 సంవత్సరాల క్రితం, 10 సంవత్సరాల క్రితం, 10 సంవత్సరాల క్రితం కదా
అవునవును,
6 సంవత్సరాలు అవుతుందమ్మా, 6 5 అంత.
6 సంవత్సరాలేమో అవుతానట్టున్నది కొలిచినాము.
అప్పుడు కొలిచినాం కదా.
ఇప్పుడే పిన్ని గుర్తు చేస్తా ఉన్నది, ఎప్పుడైనా ఇక్కడనే ఫంక్షన్స్ ఎక్కువ జరుగుతా ఉన్నాయి అని చెప్పేసి. అవును.
ఊకే ఊకే అప్పుడే అవుతుంది, నెల అయితే లేదు మేము వచ్చి.
మళ్ళీ దేవుణ్ణి కొలుసుడు అంటే ఇట్లా కొలుసు, ఇట్లా ఏది కొలత పెట్టి కొలుస్తారు అనుకున్నా ఫస్ట్ నేను చిన్నప్పుడు. అయితే దాని తర్వాత కొన్ని రోజులు తెలిసింది నాకు, దేవుణ్ణి కొలుసుడు అంటే డప్పు కొట్టి దుర్గమ్మ దుర్గమ్మ రా దుర్గమ్మ అని అంటారని కొన్ని రోజుల తర్వాత నాకు తెలిసింది. అట్లా అట్లా మొక్కుతారని.
మా అత్తమ్మ నేనైతే కొంచెం టూర్లో నర్వస్ అయ్యి మా మొహాలు కొంచెం అంటే లైట్ వెళ్తూ వేస్తే కానీ మేము ఇద్దరం కనవడం.
నల్లమొఖాలు అయినా జరా అమ్మా
నల్లబడ్డ మనక నల్ల మొక్క అది ఎంత పెద్ద మాట అనుకుంటాను.
అయ్యో
నల్లబడ్డారమ్మా మీరు ఎన్నో తిరిగి, నేను ఏదో కలర్ కొంచెం చేంజ్ చేయండి పెట్టుకో కొద్దిగా తీరుకున్నాను.
అందరికన్నా తెల్లగా మా అమ్మాయే అందరికన్నా తెల్లగా ఉంటది మా ఫ్యామిలీలో.
నన్ను సుక్కను అడుగు, సుక్కను అడిగితే నువ్వు తెల్లగా నేను తెల్లగా అంటే పెద్దమ్మ నువ్వే తెల్లగా అంటది.
అవును మా అమ్మనే తెల్లగా ఉన్నది వాస్తవంగా మా ఫ్యామిలీలో.
సరేనా?
చుక్కకు అలవాటు అయిపోయింది ఆ డైలాగ్ చెప్పి చెప్పి, పెద్దమ్మ నువ్వే తెల్ల ఉన్నావు పెద్దమ్మ అంటది ఇక చుక్క అయితే. అదనమాట. మేము కొంచెం నర్వస్ ఉన్నాము. అందరు వచ్చే వరకు కూడా, అంటే అందరు వచ్చిన తర్వాత యాక్టివ్గా పెరిగింది. అప్పటి వరకు కొంచెం జ్వరం వచ్చి అది ఇది అన్నట్టుగా ఉన్నాము. అట్లాంటిది అందరు రాగానే తలా ఒక పనులు అందుకున్నారు. మళ్ళీ ఆమె అయితే షిట్కు షిట్కు ఎక్కడ ఏ మూలకు ఉంటుందో తెలియదు, పని అయితే తొందరగా అయిపోతుంది. ఇంకా మా మమతక్క అంటే చేసిన పని ఫాస్ట్గా అయిపోవాలి, మళ్ళీ ఎంజాయ్ పోవాలి అన్నట్టు.
నిమిషాలు
పని ఎక్కువసేపు ఉండద్దు, 5 నిమిషాలలో టకడా కూరగాయలు, అదే కూరగాయలు మనం ఇద్దరం అనుకో, మేమిద్దరం కొంచెం సేమ్ బాపత్ అన్నట్టు కొంచెం 10-15 నిమిషాలు పడుతుంది మాకు అదే కూరగాయలు. మా మమతకు ఉంటుందా ఫట్ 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 దన్ దన్.
మమతక్కని ఉల్లిగడ్డ వేయమంటే 4 ఉల్లిగడ్డలు తింటది, 3 ఉల్లిగడ్డ పోతుంది.
అందుకే తొందరగా అవుతుంది. ఓహో మీ అన్న చెల్లెలు సగం మీరు సగం పని చేస్తారా?
సీనియర్ నేర్పిస్తే జూనియర్ నేర్చుకున్నది.
నన్ను కలుతావేమో నాకు అర్థం కాదు. చెల్లి చాలా
అక్క ఏమైందక్క?
నాకు సిగ్గు అనిపిస్తుంది.
ఎవరు దొడ్డు ఉన్నారు? చెల్లె దొడ్డు ఉంటది ఎట్లయినా, అందుకని
చెల్లె పొట్టి ఉన్నది వాడి దొడ్డు ఉంటది, నువ్వు ఎత్తున్న వాడు దొడ్డు ఏర్పడవు కానీ బక్క ఉన్న బిడ్డ నువ్వు బాగా.
సన్నగా అయింది కానీ లేదు.
అవునరా,
చెల్లె సన్నగైనా అన్న అందరు అచ్చుడితోనే మమతాను సన్నగైనా అన్నారు అన్న వల్లే చెల్లె మొత్తం ఎక్కడో ఎగిరి ఓ గాలి వానలు వాడే ఎగురుతుంది.
మరి
ఇప్పుడే కిందికి వచ్చిన
కరీంనగర్ మొత్తం తిరుగుతుంది కదా, అందుకే బక్క పడ్డది. కరీంనగర్ మొత్తం తిరుగుతుంది కదా.
20 తిరుగుతుంది రా కళ్ళు.
అయితే అక్కిప్పుడు బక్క అయినా అనే పేరు చెప్పుకొని ఒక 200 పానీపూరీలు, 40 బజ్జీలు, ఒక 10 ఐస్ క్రీమ్లు, తర్వాత ఇంకేమో ఇంకో అవన్నీ తింటది. తర్వాత అప్పుడు మళ్ళీ వెయిట్ చూసుకుంటే ఎక్కువైపోతుంది.
ఒకసారి 60 కిలోలు ఉండే, 60 కిలోలు ఉన్నప్పుడు బక్కయ్యనం అన్నారు. బక్కయ్యన అన్న వల్ల మళ్ళా పోయినాక అట్లా అంతగానం తిన్నది, 80 కిలోలు అయింది. మళ్ళీ వచ్చినాక మళ్ళీ బక్కయ్యనం అన్నారు. బక్కయ్యనం అన్న వల్ల మళ్ళీ ఏం చేసింది, మళ్ళీ తిండి పెట్టింది. మళ్ళీ అప్పుడు 100 105 కిలోలు అయింది. ఇప్పుడు బక్కయ్యనం అంటారు, మళ్ళీ 200 కిలోలు అవుతుంది కావచ్చు ఇక.
50
అత్తమ్మ చెప్తుంది నా వెయిట్
ఇప్పుడు 50 అయినట్టున్నది అంతే.
68.
కాదు, ఇప్పుడు అత్తమ్మని ఎందుకు అడుగుమన్నాము అని అంటే, కాదు ఎవరి గురించి అయినా పాజిటివే ఫస్ట్ ఇంపార్టెంట్ ఇస్తుంది పిన్ని.
నేనే ఫస్ట్ అన్న.
ఇప్పుడు నా గురించి చెప్పమన్నా పాజిటివే చెప్తుంది, అట్లా పాజిటివే పెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే బక్క ఉన్నా లావుగున్నా నల్లగా ఉన్నా తెల్లగా ఉన్నా సంబంధమే లేదు, మన మనసు ముఖ్యమని అనిపిస్తుంది అదన్నమాట.
మాకు నల్లగున్నలో మనసే ముఖ్యం అనిపిస్తుంది.
ఇంత చెప్పినా మా అత్తమ్మ ఒప్పుకుంది.
అరే తెల్లగా ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళే చూసుకొని ఫీల్ అవుతారు. నాకు ఇదే సంతోషం.
ఎవరికైనా అట్లనే అనిపిస్తుంది.
ఎందుకంటే సబ్బులు పట్టాయి, సరుపులు పట్టాయి, ఎంత రాసినా కట్టే ఉంటారు కాబట్టి సబ్బులు బదులు పెట్టిళ్ళు.
ఏది పడుతుంది ఎంత నాకు ఇట్నే ఉంటాం,
సబ్బు సరుపులు రాసి రాసి ఊరుకున్నారు. ఇక ఇప్పుడు ఖర్చు లేదు. ఇక
ఏ ఖర్చు లేదు మాతోటి.
అదనమాట. అత్తమ్మ ఇప్పుడు ఒక అతను వచ్చింది కదా, ఒక ఆయన ఏం చేస్తాడు?
దుబ్బు కొలుస్తాడు ఆయనే. దుబ్బు కొడతాడు బిడ్డ, దుర్గమ్మని ఊదిచ్చి దుబ్బు కొలుపు మొదలు పెడతాడు. ఇక
అయితే దుర్గమ్మ తల్లి ఇట్లా మట్టితో చేసిన విగ్రహం అంటారు దాన్ని ఏమంటారు?
ఆ విగ్రహమే.
ఆ విగ్రహం ఉంటది కదా, అది ఇప్పుడు మళ్ళీ పుట్టమన్ను తీసుకొచ్చి స్వచ్ఛమైన మట్టితోని మళ్ళీ ఇప్పుడు చేస్తారనమాట. అది 5 సంవత్సరాలు అయింది కదా, ఇగో ఇక్కడ కనబడతా ఉన్నది. అయితే ఇది తీసేసి ఇప్పుడు కొత్తది వేసి ఇట్లా చేస్తారనమాట. 5 సంవత్సరాలకు ఒకసారి ఇట్లా చేసుకుంటాము అదన్నమాట. ఇంకా మొత్తం హడావిడి హడావిడి అంతా జరిగిపోయింది. అందరు వస్తారు, ఎట్లనే ఏమో ఇల్లంతా అది ఇది అనుకుంటా చదురుకుంటే జ్వరమే తెచ్చుకున్నా నేను.
ఇక్కడ ఉన్న వాళ్ళు కొంచెం మందిమే, కాకపోతే అక్కడ బయట ఉన్న వాళ్ళు కళ్ళు తెచ్చుకొని తాగేటోళ్ళు, తెలుగుతో ఉండాలనుకున్న వాళ్ళు అందరూ తాగి తాగి సపడమన్నారు.
మా ఆయన ఫస్ట్ చుట్టాలు వస్తున్నారు అనగానే, అంటే మామలు వస్తున్నారు అనగానే బాటిల్లో చెప్తారు అనమాట.
లేకుంటే రారు. ఈ కాలం మారింది, కళ్ళు లేకుంటే ఇటు మగాన్ని చూస్తలేరు. ఫస్ట్ మామ రాలి మామ అంటే చిన్న కళ్ళెందుకు చెప్తాను అంటే వాళ్ళు ఇంకా తప్పలేదు.
బాబాయ్ పెద్దనాన్న పడుకున్నారు. అంటే నైట్లోనే ఇదంతా జరుగుతుంది. ఇప్పుడు 10 అవుతుంది టైం, నైట్లోనే ఇదంతా జరుగుతుంది. మేము అందరం మేల్కొండాలని చెప్పేసి నిన్ననే గట్టిగా పడుకున్నాం, ఎక్కువ అవర్స్ పడుకున్నాం అన్నట్టు. అదే ఇంకా ప్రశాంత్, నవ్య, నరేష్, రాహుల్ కూడా రేపు రాబోతా ఉన్నారు. ఇంకా మా చిన్నత్తమ్మ ఇక్కడ ఏసీ లేదని రాలేదు. అయితే మేము ఎట్లలో అట్లా పడుకుంటాము, అత్తమ్మ కొంచెం కూల్ కావాలి కదా అందుకోసం అని చెప్పేసి, అంటే ఇక అందరం అయితే ప్లేస్ సరిపోదని అట్లా కూడా ఆలోచన అట్లా చేసి దగ్గర కదా రేపు వస్తారన్నమాట.
దగ్గర కదా, దగ్గర కదా, తొందరగా రేపు పొద్దున్నే వస్తుంది.
అట్లా మీ
రేపు తినే టైంకి అంత ఉడికినాక తినే టైంకి వద్దామని వాళ్ళు చూస్తారు. వాస్తవానికి బాబాయ్ 4 బొక్కలు ముక్కలు ఎక్కువ పడతాయి కావచ్చు, రేపు టైంకి వస్తాయని చూస్తాడు.
అదనమాట. ఇంకా ఈరోజు ఎట్లా జరుగుతుంది దేవుని దగ్గర ఏందనేది చూద్దాం.
ఓకే,
దుర్గమ్మని ఇట్లా ఒక సెల్ఫ్లో పెట్టినాము, ఇప్పుడు ఇట్లున్నది. నెక్స్ట్ పూజ చేసిన తర్వాత ఎట్లుంటుంది ఏందనేది చూద్దాము. ప్రాసెస్ అంతా నడుస్తూ ఉంటుందట నైట్ అంతా. ఈరోజు వెరైటీస్ వచ్చేసి ఆలుగడ్డ టమాటా, మునక్కాయల సాంబారు, మా చెట్టుకు ఉన్న మునక్కాయలతోనే.
మంచిగా.
ఇది వచ్చేసి కందికట్టు నానమ్మ కోసం అని చెప్పి, పెసరపప్పు, ఇంకా వంకాయ. అయితే వెజ్ అయితే ఇన్ని వెరైటీస్ ఉండాల్సిందే ఖచ్చితంగా, ఎందుకంటే ఒకళ్ళు ఒకటి తింటాము, ఒకలం తినము కదా, అందుకోసం అని చెప్పేసి ఇన్ని వెరైటీలు చేసుకున్నాము.
అందరం కూర్చొని తింటా ఉన్నాము. మా అత్తమ్మ 10 మందికి వంట చేయాలి అంటే 20 మందికి వంట చేయించింది మమతక్కతో నాతోని. అదే మేము చేసేది ఉంటే ఏం ఇదంతా అని అన్నది. ఆలుగడ్డ కూర బాగా కారం చేసింది మా అత్తమ్మ. అదే నేనైతే ఇప్పుడు ఏంది ఇది ఎట్లా తినమంటారు అని అనేది.
ఇప్పుడు నువ్వు అడుగుతానవా షార్ట్ కట్లా? ఇదా కథ వీడియో పెట్టుకొని అడుగుతానవా? ఆహా, ఇది కదా అసలు కావాలి.
లేదు మా అత్తమ్మ ఏంటంటే 10 మంది ఉంటే 15 మందికి వంట చేస్తుంది ఎప్పటికీ అని చెప్తానా.
పెద్ద చెయ్యి ఏదైనా కొంచెం కొంచెం చేస్తుంది.
కొంచెం చెయ్యేది.
కొంచెం కొంచెం
అవును.
ఆమె
చేసి కారం కూడా పెద్ద చేయ, కారం కూడా ఎక్కువనే చేసింది. అన్ని పెద్ద చేయ అన్నిటికీ.
ఏది పెట్టినా కొంచెం కొంచెం పెట్టదు, బాగా పెడుతుంది. అదే అలవాటు కాబట్టి ఎక్కువ చేసింది.
ఆమెకును మా పెద్ద కోడలుకును పెద్ద బిడ్డకు ఏనాటికి ఆనాడు తెచ్చేటోడు అయితే ఎవడు వెళ్ళిపోతాడు.
ఇద్దరు సేమ్ సేమ్. పిన్ని ఉన్న నేను సేమ్ కావచ్చు.
చిన్న కోడలికి, చిన్న కోడలికి
నేను
చిన్న కోడలు చిన్న బిడ్డ,
ఏంటి?
నేను పిన్ని సేమ్ సేమ్ ఇద్దరు.
ఆహా,
చిన్న కోడలు చిన్న బిడ్డ ఒకటే గిచ్చుడు.
చిన్న కోడలు చిన్న బిడ్డ
ఎప్పుడైనా బియ్యం 2 రైస్ కుక్కర్లు నిండా పెట్టమంటది.
బాగా బాగా.
ఆ తర్వాత తెల్లని వారం వచ్చిన మంచిదే.
తిన్నాక నువ్వు తిన్నాక ఇచ్చేట్రా నాకు అంత లేవు.
ఇక ఇక్కడ అందరం ఉంటే మా ఆయన ఒక్కడే కనబడతాడు కదా, మా ఆయన ఒక్కడే అన్నం పార్టీ అన్నట్టు. మా బాబాయ్ పెదనాన్న అందరు స్నాక్స్ పార్టీ.
అందరూ వాళ్ళు ఇక
బుక్కినంత కళ్ళు తాగిలు అప్పుడు ఏమన్నారు, ఎంత కళ్ళు తాగినా కానీ మళ్ళీ తిండి మాత్రం నాకు కావాలి.
అయ్యో
వాళ్ళు రాగానే ఇంత తిన్నారు. మామయ్య డ్యూటీకి పోయొచ్చి కొంచెం తిన్నాడు.
2 కిలోల ఆలుగడ్డ కూర వండింది కదా, మళ్ళీ చిన్నోడు తినడు, మళ్ళీ కారం అవుతుంది ఘాట్ అవుతుంది అని చెప్పి మళ్ళీ కంది కట్టి చేసింది అత్తమ్మ.
కందికట్టు చేసింది, కందికట్టలో కూడా కందికట్టు పూర్తి సప్ప చేసింది, చేసిన దానిలో కారం వేసింది. ఏం చేస్తాం,
అది
అంత ప్రెషర్ అదంతా తీసుకొని చేసినామని ఏదో ఒకటి అంటాను, మంచిగా ఉందా మంచిగా ఉందంటాం, ఏదో ఒకటి అంటాను.
అది కొత్త కారం అట్లా అట్లా అయింది కానీ
అవును అవును
తెలియలేదురా.
కొత్త కారం అది అందరు తెలుసు.
కానీ బాగుంది, టేస్ట్ మాత్రం సూపర్ ఉంది.
మంచిగా కలర్ఫుల్ కనబడుతుంది.
మంచిగా ఉంది.
కానీ కొంచెం స్పైసీ అయింది కానీ టేస్ట్ మాత్రం బాగుంది.
అట్లా మా అత్తమ్మ ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ వండుతుంది, పారేసిన మంచిదే, అందరం ఉన్నప్పుడు తక్కువ పడద్దు అని అంటది అని చెప్తాను అంతే. అంతేనా అత్తమ్మ?
ఇంత ఎక్కువ అయ్యి పక్కకు పెట్టినా మంచిదే కానీ తక్కువ పడదు.
పెట్టిన మంచిదే, తక్కువ పడదు.
తినంగా తక్కువ పడద్దు, అన్నం తినంగా తక్కువ పడద్దు.
అవును తక్కువ పడద్దు. అదన్నమాట జరిగింది. ఎంతైనా మా మునగ చెట్టుకు కాసిన మునక్కాయలు మస్తు టేస్టీగా ఉన్నాయి, అందుకే సాంబార్ వండుతాను తప్పితే వేరే కర్రీలు ఏం వండుతలేవు.
నువ్వు మాత్రం మునక్కాయలు తింటలేవు కాదే.
అగో
పక్కకు పెట్టిన.
అమ్మనే కాదు, మన ఫ్యామిలీలు అందరం కూడా అట్లనే అనుకుంటాం ఎవరమైనా కదా.
అవును అవునక్క.
తినేటప్పుడు ఎంతైనా పెట్టాలి కానీ
తక్కువ పడదు.
అయితే చెల్లె కూడా అనుకుంటుందని చెప్పి ఒక ముచ్చట చెప్తుంది అన్నట్టు.
తక్కువ పడద్దు అనేది ఉంటది.
నా గురించి చెప్పు అబ్బో నా ఇచ్చేది అంటే అని అనుకున్నదా, ఇక అందరం మన ఫ్యామిలీ అందరం వానికి ఇచ్చే అనుకుంటామని అంటుంది. చెల్లి అన్నం పెట్టది, చెల్లి ఎప్పుడు వాళ్ళ ఇంటికి పోతే అన్నం పెట్టదు.
ఏ కాదు కాదు,
బజ్జీలే, బజ్జీలు, స్వీట్ బజ్జీలు, కారం బజ్జీలు, మిరపకాయ బజ్జీలు, 10 రకాలు చేసి పెడుతుంది.
ఏ ఏ కాదు, అన్ని ఓ మస్తు రకాలు చేస్తుంది, ఒక్క రకం కాదు.
మస్తు బుచ్చన్న వస్తాను అని ఆ పన్నీర్ తెచ్చి వండుడు, బగారేసుడు, బాగా లాస్ట్ వైట్ రైస్ తింటాడు అయినా సరే.
నాకు రోజు దొడ్డి పెడతానే నాకు అవే మిర్చి పెట్టింది. అయ్యో భగవంతా, ఇప్పుడు తినకుండా చేయబోతే కావచ్చు బాధపడుతుందో మొన్న అని ఇరగ తినచ్చిన. ఏం చేయాలి గోస,
దొడ్డి పెట్టిన మంచిదే.
పెట్టిన మధ్య మళ్ళీ బాధపడుతుందో మొన్న అని తిన్నా.
వీళ్ళ బజ్జీల ప్రేమ ఇప్పటిదప్పటిది కాదు. బుచ్చన్న వస్తానంటే అక్క బజ్జీలు తింటది, చెల్లె దగ్గరికి పోతానంటే అన్న 200 రూపాయల బజ్జీలు తీసుకొస్తాడు. లేమో చెల్లె దగ్గరికి పోతానన్నా చెల్లె వస్తాను అన్న. బజ్జీల ప్రేమ అది.
బజ్జీల ప్రేమికులం మనుషుల మీద కొంచెం తక్కువ, బజ్జీల మీద ఎక్కువ.
మధ్యలో ప్రేమ చెల్లె కూడా గట్లాంటి నువ్వు కూడా గట్లాంటి బాధలు ఎన్నో పడ్డావని ఆ రోజు నాకు అర్థమైంది ఇంటికి పోయిన రోజు.
నేను తిననంటే నువ్వెక్కడ బాధపడుతావు అని నేను తినుడు, ఇక్కడికి వచ్చినప్పుడు బజ్జీలు.
అయితే ఒకసారి నేను చదువుకుంటున్నాగా నేను వంట చేసి పెడతాను పోయినా. అయితే ఇక అందరం ఇద్దరం అక్కడ గాంధీ కాడికి వచ్చినాం. గాంధీ కాడికి వచ్చినాం. గాంధీ కాడికి వచ్చి అమ్మమ్మ పానీపూరి బండి కాడికి పోదాం రమ్మని అంటే నేను అనుకుంటాను కదా, పానీపూరి బండి కాడికి అంటే అయితే బచ్చాలు చేస్తారు కావచ్చు,
అయ్యో తీయ తీయ కమ్మ తిందామనుకోవచ్చావమ్మ.
అయితే చిన్న చిన్న బచ్చాలు చేస్తారు కావచ్చు, అవే కావచ్చు పానీపూరి అంటాను అనిపోయినా. పోతే ఏంది కుండ ఇంత కుండలో పచ్చి పులుసున్నది, ఇక అన్ని కింద కింద బుగ్గలున్నాయి. మరి ఎట్లా తింటారు బిడ్డ అని నేను అన్నా. నాకు తెలియదు కదా ఎట్లా తింటారు అంటే, అది ఇంత కూర వేసిండు, కూర ఆలుగడ్డ ఏదో
కదా పప్పులలో వేస్తారు, దీనిలో ముంచిస్తారు.
వేసిండు. వేస్తే ఇది జుంచింది, ఇలా కూర పెట్టింది, ఇది ముంచు అన్నది. ఒక్కసారి పెట్టుకుంటే బొడుగు అని
నీళ్ళన్నీ బయట పడతాయి.
బొడుగు అని
నానమ్మ వీళ్ళిద్దరికి అన్నం వద్దు, పానీపూరి బజ్జీలు ఇంకేమైనా వెరైటీ వెరైటీ ఆయిల్ ఇట్లా ఫ్రై అట్లా వేడి వేడిగా వీళ్ళకి ముంగట ఉండాలి, అప్పుడు ఇష్టం ఇద్దరికి.
ఇప్పుడు ఇంత అన్నం పెట్టినా కొంచెం కష్టమే అనిపిస్తుంది కానీ జర 4 బజ్జీలు పెడితే మంచిగా అనిపిస్తుంది.
అయితే.
అందుకే ఎక్కువ దీపావళి కోసం చూస్తారు, ఎందుకంటే అప్పాలు
మిల్క్ షాప్ కొట్టించినప్పుడు అయితే మిర్చి ఆడ ఏత్తా అంటేనే ఈడ తిన్నాం పోయి.
మిల్క్ చెవులు కుట్టించినప్పుడు.
అవును, మస్తు చేసిండు ఆయన వంట.
సూపర్ ఉండే అసలు, వేడి వేడి బజ్జి సూపర్ చేసిండు.
ఆయన మిరపకాయ బజ్జీలు మంచిగా చేసిండు కానీ అవి ఏంటిది బోడి పేగులు మాత్రం అడగొట్టిండు, అన్నం పుల్లలు పుల్లలు చేసిండు.
మళ్ళా మళ్ళా.
అందుకనే అందరు మిరపకాయ బజ్జీల మీద పడ్డారు.
టైం వచ్చేసి ఇప్పుడు 1 o'clock అవుతా ఉన్నది. దుర్గమ్మ తల్లిని ఇంగో ఇట్లా అలంకరిస్తూనే ఉన్నాడు ఈ అన్నయ్య అప్పటి నుంచి. ఇంకా ఇట్లా దీన్ని ఏమంటారు, ఇక్కడ ముగ్గేసింది కదా దీన్ని, పట్నం,
ఏంటి పట్నం, అమ్మవారి పట్నం.
అమ్మవారి పట్నం.
అయిపోతే ఒక 10 నిమిషాలు అయితే.
ఒక 10 నిమిషాలు అయితే పూజ స్టార్ట్ అయిపోతుంది ఇక.
దేవేంద్ర బిడ్డాల నడిచినారు. మా నాగనాగన్నారు నడిచినారమ్మా. ఇంకలోనైనా దేవలోకంబు లోపల దేవలోకంబు లోపలనైనా దేవన్న దేవుళ్ళని చూడవమ్మా. అయ్యా దేవలోకంబు లోపలనైనా దేవన్న దేవుళ్ళని చూడవమ్మా. మా ఎవరమ్మ ఎవరమ్మా దేవలోకంబు లోపల దేవన్న దేవుళ్ళు ఎవరాయే. అయ్యా దేవన్న దేవుళ్ళు విష్ణు బ్రహ్మశంకారులు తల్లి దేవన్న దేవుళ్ళు అమ్మా. ముగ్గురు కైమూర్తులు ఉన్నారు తల్లి, త్రిమూర్తులున్నారమ్మా.
అమ్మా తల్లి అదరయమ్మా, మరి కైమూర్తులు ఉన్నారు గానమ్మా, త్రిమూర్తులు ఉన్నారు గాని, దేవన్న దేవుళ్ళు ఉన్నారు గాని, మరి ఎవరు పెద్దవారమ్మా, ఎవరు నడిపివారు, ఎవరు చిన్నవారు? అయ్యో పెద్దవారునమ్మా, 12 అవతారాల విష్ణుమూర్తి ఉన్నడమ్మా. మా స్వామి నడిపివారు రాత రాసే బ్రహ్మాల దేవుడు, బ్రహ్మాల దేవుడు ఉన్నాడాయనమ్మా. మా చిన్నవారునమ్మా, లోకాల శంకరుడు అమ్మా, చిన్నవారు లోకాల లోకాల శంకరుడు స్వామి. స్వామికి మంగళము, మాడి బిడ్డల మంగళము, మాడి బిడ్డల మంగళము, అమ్మవారికి మంగళము, శ్రీ సాయిబాబా మంగళము, మాడి బిడ్డల మంగళము, విజయగిరి అంకుశాల మంగళము, అయ్యా సిడియా సాయిబాబాకు మంగళము, మాడి బిడ్డల మంగళము, ఆది మంగ తల్లి లంబడి దుర్గమ్మ
ఓ అక్క దుర్గమ్మ, లంబడోళ్ళని ఏం కోరుకున్నాము అక్క? నువ్వంటే నాకు నాకన్నా పెద్దదానివే లంబడి దుర్గమ్మ. నువ్వు కోరుకున్నాక నేను కోరుకుంటా. కోడి కోడి
ఓ అక్క, నా అక్క పెద్దక్క ఉన్నావు. ఓ దుర్గమ్మ, నువ్వు నాకంటే పెద్దదానివి అక్క. నువ్వు కోరుకున్నాక నేను కోరుకుంటా.
నైవేద్యం పెట్టు, నైవేద్యం పెట్టి పొగేయి పొగేరా.
ఇచ్చింది.
ఎవరికి ముందర మీ చెల్లిచ్చింది నువ్వే. మీ చెల్లిచ్చింది చెల్లె.
తెలిసిందిగా నువ్వు.
నువ్వు నువ్వు హలో ఎక్కడికి?
మంచిగా
నాకు కళ్ళు ఏం లేదు, కళ్ళు తాగి వస్తానా?
ఎట్లిచ్చింది పొలం?
ఓకే ఓకే,
4 గల్లాలు ఉంది కానీ
చెవులు కొట్టుడు కాదు.
చెవులు కొట్టుడు కాదు.
ఎవరన్నా మీది?
చెల్పూరు. చెల్పూరు.
షేపూర్ ఏ జిల్లా మీది?
కరీంనగర్ జిల్లా.
కరీంనగర్ జిల్లా. మీ తాలూకా?
తాలూకా
తాలూకా హుజురాబాద్ తాలూకా.
హుజురాబాద్ తాలూకా.
మండలము?
హుజురాబాద్.
హుజురాబాద్ మండలం. గ్రామం?
చెల్పూరు.
చెల్పూరు గ్రామం. మరి జిల్లాలు కాదు, జిల్లాల లోపల మీ జిల్లా కరీంనగర్ జిల్లా, తాలూకాలు కానీ తాలూకా లోపల మీ తాలూకా హుజురాబాద్ తాలూకా, మండలాలు కానీ మండలాల లోపల మీ మండలము హుజురాబాద్, మండలం కూడా హుజురాబాదే. మరి సెల్పూరు గ్రామం. నేను రాయపల్లె మధ్యన సెల్పూరు మధ్యన మక్కజొన్న చేను వేసుకున్నా. నా చేనులో ఒకటే కంకించారు, కంకులు అన్ని ఇసుకపోయారు. చేనులో ఒక్కొక్క కంకి కావాలన్నా నేను చేనులో ఉన్న దేవుని తీసుకొని ఎత్తుకున్నారు. ఎవరి దేవుడు అని ఎత్తుకున్నారు? మంచిగా పట్టు మళ్ళీ దాంట్లో అయితే దేవుని కూర్చొని పెట్టాను.
మా దేవుడే. మా దేవుడు, మా దేవుడు.
మా దేవుడనే ఎత్తుకున్నాం
నేను కావాలంటే మీ దేవుడా?
అది, కానీ మా దేవుడే. నువ్వు కావాలన్నావు
ఇగో కళ్ళు కూడా ఉన్నది. ఇగో కళ్ళు తాకుంటే నేను కావాలన్నా సేని కావాలన్నా దేవుని కావాలన్నా
నువ్వు కళ్ళు తాగు, దేవుడు మా దేవుడే.
నీ కళ్ళు నాదంటావు, దేవుడి మీద అంటావు. ఏం పేరు మీ దేవుని పేరు?
దుర్గమ్మ.
కళ్ళు కూడా ఆపుదట్లేదు.
దుర్గమ్మ ఎవర దుర్గమ్మ?
మా దుర్గమ్మ.
మీ దుర్గమ్మ. మరి తల్లిని ఏలుకున్నారు, ఎత్తుకున్నావు. ఎందుకు ఎత్తుకున్నావు, ఎందుకు ఎత్తుకున్నావు?
అంటే కొంచెం అది ఇది అవసరాలు ఉన్నాయని.
లేదు దుర్గమ్మ, మా కాళ్ళ దగ్గర చల్లగా ఉంచాలి, కవలం అన్నం ఇవ్వాలి, మాకు ముట్టింది ముత్యం కావాలి, పట్టింది పణం కావాలి, మా అందరం సత్యమై ఉండాలి, మా అందరం సహకారమై ఉండాలి, మా అందరం తోడాయి ఉండాలి, మా అందరం నీడాయి ఉండాలి, కవలం అన్నం ఇవ్వాలి, కాళ్ళ దగ్గర చల్లగా ఉంచాలి తల్లి దుర్గమ్మ. మళ్ళీ ఎన్నేళ్ళకి ఎత్తుకుంటావు?
5 సంవత్సరాలకి.
మళ్ళీ ఎన్నేళ్ళకి ఎత్తుకుంటావు దేవుడు?
5 సంవత్సరాలకి ఎత్తుకుంటాం. మళ్ళీ ఉన్నాడు.
మీ దేవుడు ఉన్నాడా? ఏమో నాకు అది కనిపిస్తుంది, ఎందుకంటే మా ఊరు చీకట్లో పుట్టిన చిన్న కొడుకు. నాకు చీకట్లో కళ్ళు కనిపిస్తే కానీ తెల్లారితే కళ్ళు కనిపిస్తుంది. నిజంగా మీ దేవుడు ఉన్నాడా?
ఉన్నాడు, ఉన్నాడు.
ఏలుకుంటారా మళ్ళీ 5 ఏళ్ళకు?
ఏలుకుంటాం.
మళ్ళీ 5 ఏళ్ళకి ఎత్తుకుంటారా?
ఎత్తుకుంటాం.
ఇక పసుపు కేసు మొక్కురి.
ఎక్కడ వేయాలి?
ఇక్కడ మధ్యలో నారాయణ ఒకటి అందరికి ఒక్కొక్కటి. దొంగలు దొంగలు దుర్గా వసేండ్ల దొంగలు వెళ్తారు.
ఏం చేయాలి బాబు?
కంకులు.
ఏమి ఇవ్వాలి?
అప్పాలు దొరుకుతలేవా?
అప్పాలు
దొంగలు దొంగలు దుర్గవ్వ సేన దొంగలు పడ్డరు. ఇరుడా కాసేపు తెల్లారింది అని అనుకుంటారు, దుమ్ము కొడుతుంది. మరి దేవుడు దేవుడు అంటే మీ దేవుని మీకు ఇచ్చిన చేను ఇవ్వాలనుకుని కంకులు ఇస్తాం.
అదే
ఉన్న నాలుగు కంకులు ఆ చేను అంతా వస్తే 5 కర్రలు పెట్టి 5 కంకులు ఉన్నాయి. 4 కంకులు దొంగలు దోసుకపోయారు, ఉన్న ఒక కంకి మీరు తీసుకపోతుంది. ఇక నాకు అల్లి కల్లికి సున్నా సున్నా ఒక కంకి లేదా నాకు. ఇక కళ్ళు బొట్టుండే ఏం కలుసుక తినాలి. చేను ఇవ్వాలనుకుని దొంగతనం చేసారు.
మాదనుకునే దొంగతనం చేసినాం.
మీదేనా చేను? మరి నాదనుకో నేను అంటానా?
మాది కాబట్టి మాది తీసుకున్నాం.
అంతేనా? ఎన్నేళ్ళకి ఒకసారి వస్తారు మరి?
5 ఏళ్ళకి ఒకసారి.
5 ఏళ్ళకి ఒకసారి. మళ్ళీ ఎన్నేళ్ళకి ఎత్తావు?
ఇక పంట 5 ఏళ్ళకి ఒకసారి వేసుడు అవుతా.
దుర్గమ్మ 5 ఏళ్ళకి ఒకసారి వేసుడే. మన పంట అయితేనో 3 నెలల పంట, ఇవే 5 ఏళ్ళ పంట. మళ్ళీ 5 ఏళ్ళకి ఎత్తావా? తల్లి దుర్గమ్మ వీళ్ళ కాళ్ళ దగ్గర సల్లవించి కవలవన్నం ఇచ్చి మిడి కలిపి సత్యమై ఉండాలి సహకారంతో ఏంటి కాళ్ళ దగ్గర సల్లవించి కవలవన్నం ఇచ్చి తల్లి దుర్గ ఊరి పోయినా పల్లె పోయినా పట్టమైన శనిక పోయినా సెక్క పోయినా రాత్రి పోయినా పగలు పోయినా పనికి పోయినా తోడు నీడాయి ఉండాలి, నీడు తోడాయి ఉండి వాళ్ళ కాళ్ళ దగ్గర సల్లవించి కవలవన్నం ఇవ్వాలి తల్లి దుర్గమ్మ. కానీ మరకలు పడ్డాయండి. ఇక చూడు దొంగతనం ఎట్లా చేసారు చూడు. ఈ కర్ర కారు కర్రకి వాళ్ళదే సేన అంటారు చూసినావా? వాళ్ళదే సేన.
అప్పాలైన తిను, దొంగతనం చేసిన అప్పాలు వచ్చినాయి.
హరి హరి శ్రీమన్నారాయణ,
కంకణం తీసి కట్టుకుంటారు అందరూ.
పట్టుకున్నాం కదా,
మేము కట్టుకున్నాం, మీరు నిద్రపోయిందో కట్టుకోలేదు.
హరి హరి శ్రీమన్నారాయణ.
నాది కట్టుకోలే పట్టుకురా.
ఇక ఎడమ భుజం, ఇటు ఈ భుజం లే లేచినాక కొంచెం ఇట్లా
ఈ భుజమా?
అందరంటే మన
శనార్థి.
చిన్నార్తి.
నువ్వు బొట్టు పెట్టినావా? అయిపోయారా?
అమ్ములు.
శనార్థి.
అమ్ములు పేదవాళ్ళ.
ఇంతే అండి ఈ వీడియో. దుర్గమ్మ తల్లి మనల్ని ఎప్పటికీ చల్లగా చూడాలి, ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మన మీద ఎప్పటికీ ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితోని ముగిస్తూ ఉన్నా. నెక్స్ట్ వీడియో దావత్ వీడియో వస్తుంది. మా కుటుంబం, మా పెద్ద మామయ్య వాళ్ళ కుటుంబం అందరం కలిసి ధూమ్ ధామ్ దావత్ చేసుకున్నాము. ఆ వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.